జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ తాలూకా వడ్డేపల్లి మండలం శాంతినగర్లో డిగ్రీ కళాశాల నిర్మాణం కోసం భూమి పూజ చేశారు ఎమ్మెల్యే సంపత్ కుమార్.
పురస్తాదాద్యముదాజరాశక్ర ప్రవిద్వాన్ ప్రజస్సదస్ర తమేవం విద్వానమృతయ భవతి నాన్యః పంతైనాయ విద్యతే. పురస్తాదాద్యాముదాజరాశక్ర ప్రవిద్వాన్ సంపత్ కుమార్ శ్రీమాన్ సంపత్ కుమార్ నామధేయస్య సాహ కుటుంబానాం భవన నిర్మాణ తదాంగా భూమి పూజ హోమాఖ్యం కర్మ కరిష్యామి నమః.
లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి, దాంతోపాటు ల్యాబ్లకు కానీ కంప్యూటర్ రూమ్లకు కానీ తగినంతటువంటి నిధులు శాంక్షన్ అయినటువంటి శుభ సందర్భంలో ఈరోజు డిగ్రీ కాలేజు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ రకంగానే ఈ ప్రాంతంలో వెనుకబడినటువంటి ప్రాంతంలో విద్యాపరంగా కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక విద్యా ప్రమాణాలు పెంచడానికి, తర్వాత విద్యా అవకాశాలను, తర్వాత ఉన్నత విద్యను ఈ ప్రాంత ప్రజలకు అందించడం ఉంది.